శాసనసభలో ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ పక్కదారి పట్టింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరోక్షంగా చేసిన వ్యాఖ్యలపై ఆ పార్టీ నేతలు సభలో ఆందోళనకు దిగారు. సీఎం ఎవరి పేరు ప్రస్తావించలేదని, అనవసరంగా రెచ్చగొట్టవద్దని మంత్రులు వారించగా, మహిళనైన తనను ముఖ్యమంత్రి ఎందుకు టార్గెట్ చేస్తున్నారని సబితా ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో తాను ఎంపీగా పోటీ చేసినప్పుడు అండగా ఉంటానని హామీ ఇచ్చి పార్టీ ఎందుకు మారారని రేవంత్ రెడ్డి ఆమెను నిలదీశారు. ఈ క్రమంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ సభ్యులు పోటాపోటీ ఆందోళనల మధ్య సభ ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం తెలిపింది.
ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి పరోక్షంగా చేసిన వ్యాఖ్యలు సభను కుదిపేశాయి. మాజీ మంత్రి సబితా సీఎం వ్యాఖ్యలపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి తనపై కక్షతో వ్యవహరిస్తున్నారని, ఏం మోసం చేశామని మహిళలను చూడకుండా పదే పదే ఎందుకు అవమానిస్తున్నారంటూ సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. తమ్ముడిలా భావిస్తే ఉద్దేశపూర్వకంగా తనను లక్ష్యంగా చేసుకుని విమర్శలకు దిగుతున్నారంటూ మాజీ మంత్రి సబితా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు కొత్త సర్పంచులు వచ్చే లోపల పాత సర్పంచులకు ఏవైతే బకాయిలు ఉన్నాయో దయచేసి క్లియర్ చేయండి. లేకపోతే మీకు నష్టం, మాకు నష్టం. ఎందుకంటే అందులో మీ సర్పంచులు ఉన్నారు, మా సర్పంచులు ఉన్నారు. కేంద్రం నుంచి 800 కోట్లు వచ్చినాయి, వాటిని రిలీజ్ చేయండి. మీరు మాట ఇచ్చిన విధంగా ఎల్ఆర్ఎస్ 25 లక్షల మందికి ఉచితంగా అమలు చేయండి. ప్రభుత్వంతో మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, తప్పకుండా కలిసి వస్తాం. మంచి పథకాలు కొనసాగించండి, కేసీఆర్ కిట్లు కొనసాగించండి, పేరు మార్చండి, బతుకమ్మ చీర పేరు మార్చండి, క్వాలిటీ పెంచండి, కొనసాగించండి. పిల్లలకు బ్రేక్ఫాస్ట్ స్కీమ్ తెచ్చాం స్కూల్స్లో, సబితక్క నిన్న చాలా డీటెయిల్గా చెప్పారు. బ్రేక్ఫాస్ట్ స్కీమ్ కొనసాగించండి, మిడ్ డే మీల్ బకాయిలు ఉంటే అవి కూడా ఇవ్వండి.
వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికెళ్ళి వచ్చిండ్రు? ఏ పార్టీలకి వెళ్ళి వచ్చిండ్రు? ఏ పార్టీలో చేరిండ్రు? గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక ఆడబిడ్డకు బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా? వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు అధ్యక్ష? ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష?
ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు. ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలం? విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
తనను పార్టీలోకి ఆహ్వానించి మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తే గెలిపించుకుంటామని చెప్పి తీరా అభ్యర్థిగా ప్రకటించిన మరుక్షణమే బీఆర్ఎస్లో చేరి మోసం చేశారని సీఎం రేవంత్ వివరణ ఇచ్చారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ సభ్యులు ఆందోళనకు దిగగా ప్రతిగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. సీఎం వ్యాఖ్యలు ఉపసంహరించుకొని క్షమాపణ చెప్పాలంటూ గులాబీ ఎమ్మెల్యేలు పోడియం వద్దకు చేరి నినాదాలతో హోరెత్తించారు. శాంతించాలంటూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, సభా వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబు పదే పదే విపక్ష సభ్యులకు విజ్ఞప్తి చేసినా పరిస్థితిలో మార్పు రాలేదు.
సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం. ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. 2019 పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సబితక్క నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ లో చేరింది అధ్యక్ష.
అరే కూర్చోండి, కూర్చోండి జగదీశ్వర్ రెడ్డి గారు. చెప్పొద్దా? వారు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? కేటీఆర్ గారు 2 గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్ ఇది? మీరు కూర్చోండి, ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి ప్లీజ్.
అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష.
కాంగ్రెస్లో అన్ని పదవులు అనుభవించిన సబిత తనను సీఎల్పీ నేతగా ప్రకటిస్తే అధికారం కోసం పార్టీ మారారని భట్టి ఆరోపించారు.
ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్గా ఏ దళితుడిని చేయలేదు అధ్యక్ష. మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం వదిలిపెట్టిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల? ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా?
సీఎం, డిప్యూటీ సీఎం వ్యాఖ్యలతో బీఆర్ఎస్ సభ్యులు నిరసనల తీవ్రత పెంచారు. సభాపతి పోడియం ముందు ఆందోళన చేశారు. భారాస సభ్యులు ఎంతకీ శాంతించకపోవడంతో స్పీకర్ సభను వాయిదా వేశారు. తిరిగి ప్రారంభమైన భారాస సభ్యులు ఆందోళన ఆపకపోవడంతో నిరసనల మధ్యే తెలంగాణ ద్రవ్య వినిమయ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. అనంతరం స్పీకర్ సభను రేపటికి వాయిదా వేశారు.